ఎన్నో వేల సంవత్సరాలుగా మన పుణ్యభూమిలో ప్రజలకు ప్రభువులకు శిరోధార్యమైన ధర్మసూత్రం ధర్మో రక్షతి రక్షితః. నాణ్యానికి రెండు ముఖాలున్నట్టే ధర్మానికి కూడా రెండు ముఖాలుంటాయి. ధర్మం బొమ్మైతే దైవం బొరుసు. ఆ దైవాన్ని చేరడానికి దారి చూపేదే మతం. కాబట్టి ధర్మం కాపాడబడాలంటే మతాన్ని కాపాడి తీరాలి. ఆ వివేకంతోటే యుగ యుగాలలో తరతరాలుగా ఈ వేద భూమిని ఏలిన ధర్మ ప్రభువులందరూ సనాతన ధర్మానికి, దానికి ప్రతిరూపమైన వైదిక మతానికి, ఆ మతంలో భాగమైన శాస్త్రాల అధ్యయన బోధనలో నిమగ్నమైనటువంటి గురుకులాలకు, విద్యాపీఠాలకు, మతానికి ఆలవాలమైన దేవాలయాలకు, ధర్మ ప్రచారానికి, మత వ్యాప్తికి, దైవ దైవ సేవకు అంకితమైనటువంటి పుణ్యాత్ముల పోషణకు సకల విధాలా తోడ్పడ్డారు. విశ్వ సాహిత్యంలో భగవద్గీతకు సాటు వచ్చే మరో గ్రంథం లేదు అన్నాడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్. నా శరీరాభివృద్ధికి తల్లిపాలు ఎంతగా తోడ్పడ్డాయో నా వికాసానికి భగవద్గీత అంతకంటే ఎక్కువగా ఉపయోగపడింది అన్నారు వినోబా భావే. భగవద్గీత హిందువులకే కాక సమస్త మానవ కోటికి ధర్మభాండాగారంగా అక్షయంగా ఆనాటి నుంచి నిలిచి ఉంది అన్నారు మదనమోహన మాలవ్య. భగవద్గీతది మాతృహృదయం. వేదమాత, గోమాత, గంగామాత, గీతామాత, భారతమాత మనకందరూ తల్లులే. భగవద్గీత కణకణంలో చైతన్యామృతాన్ని వర్షిస్తుంది. అదే ధర్మామృతం. ఎవరు పరరాజ్యాపహరణ చేస్తారో, ఎవరు పరధనాపహరణ చేస్తారో, ఎవరు అధర్మ మార్గాన పయనిస్తారో, ఎవరు లోక కంటకులై విహరిస్తారో, ఎవరు స్త్రీలు, బాలలు, వృద్ధులు, గోవులు, జ్ఞానుల పట్ల హింసా ప్రవృత్తితో వ్యవహరిస్తారో వారిని శిక్షించమంటుంది భగవద్గీత. ధార్మిక మానవుణ్ణి నిర్మాణం చేయడమే భగవద్గీత యొక్క ధ్యేయం. విషాదయోగంలో పడ్డ నరుణ్ణి నారాయణమూర్తి కర్మయోగం వైపుగా, జ్ఞానయోగం వైపుగా, ఆత్మయోగం, ధ్యానయోగం వైపుగా, భక్తియోగం వైపుగా, దైవయోగం వైపుగా, ప్రపత్తి యోగం వైపుగా, ఒక్క మాటలో చెప్పాలంటే ధర్మరక్షా యోగం వైపుగా మళ్లించాడు. ఇవాళ ప్రతి భారతీయుడు ఈ యోగం ద్వారానే తన అస్తిత్వాన్ని నిలుపుకోవాల్సిన ఆవశ్యకత, అవసరం ఏర్పడింది. అందుకే భగవద్గీత అంటుంది, నిర్భయంగా నిలవండి, బీ ఫియర్లెస్ అని.
ఆహారం, విహారం, వ్యవహారం అన్నీ కూడా మితంగా ఉండాలి అని చెప్పింది. రుచిగా ఉందని ఎక్కువగా తినకూడదు. అతి సర్వత్రా వర్జయేత్ అని మనం గ్రహించాలి. మితమే హితమని గ్రహించాలి.
తలిచెదనే గణనాథుని తలిచెదనే విఘ్నపతిని తలచిన పనిగా తలిచెదనే హేరంబుని తలిచెదనా విఘ్నములను తొలగుట కొరకున్.